నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేయలేక ఫ్యామిలీ అందరూ ఎటు వెళ్తున్నారు? ఇవాళ సండే కదా, చర్చ్కి అయితే వెళ్తున్నాము. సో సోన్ పాప అయితే వాళ్ళ నానమ్మతో అయితే వెళ్ళిపోయింది. మా monu, నేను, మా హస్బెండ్ ముగ్గురం అయితే వెళ్తున్నాము. ఈ మినీ వ్లాగ్లో అయితే మీ సోన్ పాప కనిపించదండి, మేము ముగ్గురమే కనిపించాము. మా మోన్ గారు చూడండి, డ్రెస్ చాలా బాగుంది కదా. సో నాకైతే ఇవాళ మోన్ గారు చాలా క్యూట్గా అనిపించింది. నేనే హెయిర్ స్టైల్ వేశాను, చూపిస్తా చూడండి. సో దివ్యభారతి జడ.
యాక్చువల్లీ నాకు జల్లేయడం అస్సలు రాదు పిల్లలకి, కానీ ఆడపిల్లలు ఉన్నారు కదా, నాకు నేర్చుకోకపోతే ఎలా చెప్పండి. సో నాకైతే పెళ్ళైన తర్వాత కూడా మా అత్తయ్య వేసింది. ఒక రీసెంట్ 2 ఇయర్స్ నుంచే నేను వేసుకుంటున్నాను. ఇంకా మనం మంచిగా నేర్చుకోవాలి కదా, అందుకే మా పిల్లల మీద ప్రాక్టీస్ చేస్తున్నా. సో ఇప్పుడైతే మేము చర్చ్కి వెళ్తున్నాము. సో మీరందరూ కూడా ఈ వీడియోకి అయితే లైక్ చేసేయండి.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీరు అందరూ అడుగుతూ ఉంటారు కదా, అక్క మంచిగా ఫ్యామిలీతో వీడియోస్ చేయండి అక్క, వ్లాగ్స్ చేయండి అక్క అనేసి. మీరు అన్నట్టే చేస్తున్నాను కదా. సో నేనైతే గతాన్ని మర్చిపోయి మంచిగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నా.
నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, మీ హస్బెండ్ని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉండండి. మన ముందు మంచిగా ఉంటారండి. సో ఇతరుల ముందే వాళ్ళ ఇంకొక ఫేస్ అనేది బయటపడుతూ ఉంటుంది. సో అది అందరిలో ఉంటుంది, కానీ తెలిసిన రోజు గుండె పగిలిపోతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, సో మీ వెల్ విషర్ లాగా అనుకొని చెప్తున్నాను. మళ్ళీ దీంట్లో కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేయొద్దు. సో మనమైతే హ్యాపీగా ఉండాలి అని అంటే కంట కనిపెట్టుకుంటూ వాళ్ళ ప్రతి ఒక్క మూమెంట్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఒక్కసారి లైఫ్ పోతే మళ్ళీ తిరిగి రాదండి. నా లైఫ్ పాడైపోయింది, ఇంకా అయిపోయింది అని అనుకున్న ఆల్మోస్ట్ మీరందరూ వీడియోస్లో కూడా చూశారు కదా. అలాంటిది ఇంత బ్యూటిఫుల్గా నేను దిద్దుకొని వస్తున్నానంటే, సో నేను ఎంత బాధపడుకుంటూ నా ఫ్యామిలీని నేను ఎంత ముందుకు పుష్ చేసుకుంటూ వస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మనమైతే ఆడవాళ్ళమండి, బాధలు చాలా ఉంటాయి, భరించాలి తప్పదు. నా వీడియోస్ వల్ల ప్రతి ఒక్కరూ మోటివేట్ అవుతారండి. ఏదో ఒక చిన్న మెసేజ్ అయితే ఉంటుంది. చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు, సిస్టర్ మీరు చిన్న ఏజ్ అయినా భలే అర్థం చేసుకుంటారు, భలే మాట్లాడతారు, మీరున్న సిచ్యువేషన్లో అసలు ఇంత మూవ్ ఆన్ అవ్వగలుగుతున్నారంటే అసలు మీరు చాలా గ్రేట్ అని చెప్తూ ఉంటారు. నా గ్రేట్ అయితే ఏం లేదండి, నా భారం అంతా దేవుడి మీదే వేశాను. అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఉండాలి అని నాకు నేర్పిస్తున్నారు. నా కష్టాల్లో, సుఖాల్లో, బాధలలో నా వెంటుండి నన్ను నడిపించే నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా thanks అండి. నేను ఉన్నానంటే వన్ ఆఫ్ the reason మీరు కూడా. సో చాలా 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 thanks. Videos మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మిమ్మల్ని ప్రతి ఒక్క వీడియోలో మోటివేట్ చేస్తాను, ఓకేనా? ఉంటా.